గొలుసుకట్టు చెరువుల గొలుసు తెంపిన Butterfly City. యథేచ్ఛగా చెరువుల్లోకి సెప్టిక్ ట్యాంక్, డ్రైనేజీ వ్యర్థాలు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్న రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులు. కడ్తాల్ రెవెన్యూలో నిబంధనలు ఉల్లంఘించి ప్లాట్ల నిర్మాణాలు. ఫార్చ్యూన్ Butterfly City వెంచర్ యాజమాన్యం నిర్వాకం. ఎక్కడిది? కడ్తాల్లోనా? రంగారెడ్డి జిల్లా కడ్తాల్ పట్టణంలోని ప్రముఖ ఫార్చ్యూన్ Butterfly City వెంచర్ నిర్వాహకులు నిబంధనలకు విరుద్ధంగా చెరువులు, కుంటలను మరియు వాటి యొక్క FTL buffer జోన్లు మింగేసి యథేచ్ఛగా ప్లాట్లు అమ్ముకున్నారు. సుమారు 3600 ఎకరాల వెంచర్ నిర్మాణం చేపట్టిన నిర్వాహకులు రెవెన్యూ, పోలీసు అధికారులను అడ్డం పెట్టుకొని పర్యావరణ నిబంధనలను ఉల్లంఘించి చెరువులు, కుంటల్లోకి డ్రైనేజ్ నీళ్లు మళ్లించారని గతంలో పలు సందర్భాల్లో గ్రామస్తులు ఫిర్యాదు చేశారు. ఇప్పుడు ఇలాంటివి ఏమన్నా జరుగుతుంటే ఆపి అడ్డుకోవాల్సిన రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు దగ్గరుండి ప్రోత్సహిస్తుంటే కంచే చేను వేస్తుంటే ఇంకేందండి పరిస్థితి? చెరువుల్లోకి వ్యర్థాలు వదులుతున్నారంటే వీళ్ళు. మరి వీళ్ళు ఏం తింటున్నారో ఏందో తెలియదు. కానీ కడ్తాల్ రెవెన్యూ పరిధిలోని దేవరికుంట చెరువు, ఎలిగాకుంట చెరువు, పెద్దకుంట చెరువు, గుర్లకుంట చెరువు, కుమ్మరికుంట మరియు ఇతర చెరువులు, కుంటలన్నీ గొలుసుకట్టు చెరువులని, వాటికి ఉన్న లింక్ ఛానల్ లేకుండా చేశారని, చెరువుకు చెరువుకు మధ్య లింకు తెంచుతూ వాటికి సంబంధించిన నీటి పరివాహక ప్రాంతాల్లో రోడ్లు వేస్తూ వెంచ నిర్మాణాలు చేపట్టి వాటి అన్యక్రాంతం చేశారన్నారు. ఇప్పుడు మొన్న కామారెడ్డి చూశారుగా మీరు ఏం జరిగిందో? చెరువులకు గొలుసుకట్టు తెంపేస్తే, చెరువులకు కనెక్షన్ తెంపేసి వాటి స్థానంలో మీరు వెంచర్లు గట్రా వేసుకుంటే మొన్న కామారెడ్డి జరిగింది, రేపు మీ దగ్గర జరుగుతుంది. వర్షాలు వరదలు వచ్చినప్పుడు చెరువు గొలుసు కట్టు ఉంటే ఒక చెరువులోంచి ఒక చెరువులోకి నీళ్లు వెళ్తాయి, ఫలితంగా ఊళ్ళలోకి నీళ్లు రావు. అందుకని గతంలో చదువు లేని రోజుల్లో కూడా మన వాళ్ళు ఆలోచించి అలా గొలుసు కట్టు చెరువులు ఏర్పాటు చేశారు. ఇప్పుడు మీరు చదువుకున్న సన్నాసులు అయిపోయి ఏం చేస్తున్నారంటే చిన్న జాగా దొరికితే చాలు దాన్ని ఆక్రమించేసుకోవటమే పని. మీరు ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా? కూర్చున్న కొమ్మను నరుక్కుంటున్నారు మీరు. దాంతోపాటుగా ఫిర్యాదుదారులు మాట్లాడుతూ చెరువుల్లో, కుంటల్లో కాలుష్యకారక వ్యర్థాలు చేరి కాలుష్యం అయ్యాయని, మూగజీవాలకు ఆవాసంగా ఉన్న చెరువులు, కుంటలు వాటికి శాపంగా మారాయి. అలాగే అటు చెరువు పరిధిలోని పంట పొలాల్లో మురుగునీరు చేరి ముప్పు వాటిల్లుతుండటంతో రైతులు సైతం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు మీకు ఒక విషయం తెలుసో తెలీదో, ఎవరైతే ఈ ఇట్లా చేస్తున్నారో మీకు తెలుసో తెలీదో, ఇప్పుడు మీరు దీని పక్కన ఏదైతే ఈ చెరువుల్లో మీరు వ్యర్థాలు వదులుతున్నారు కదా, ఆ వ్యర్థాలు ఏమవుతాయంటే భూగర్భంలోకి ఇంకుతాయి. ఆ వ్యర్థాలు భూగర్భంలోకి ఇంకి మీరు బోర్లు గీర్లు వేసుకుంటే వచ్చే వాటర్ అవే మీకు. మీరు కలిపిన వ్యర్థాలు మీరే తాగుతారు, తెలుసుకోండి అది. రంగారెడ్డి జిల్లా కడ్తాల్లో Butterfly City పేరుతో Fortune Infra Developers Private Limited చేస్తున్న ఆగడాలు అంతా ఇంతా కాదని, అధికారులను తన పరిధిలో ఉంచుకొని అందరినీ బెదిరింపులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. కడ్తాల్ రెవెన్యూలో సుమారు 20 చెరువులు, కుంటలు అన్యక్రాంతమైనట్లు ఫిర్యాదు వెల్లువెత్తున్నాయి. శ్రీశైలం శ్రీశైలం హైదరాబాద్ హైవే పక్కన కొలువుదీరిన ఫర్చ్యూన్ బటర్ సిటీ 2006లోనే 3600 ఎకరాల మాస్టర్ ప్లాన్తో ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ ప్రాజెక్ట్ రూపకల్పన చేసి కార్యరూపంలోకి తెచ్చారు. ఇందుకు సంబంధించిన భూములను రైతుల నుంచి పెద్ద మొత్తంలో కొనుగోలు చేశారు. మొత్తం 1000 వరకు విల్లాలు నిర్మించారు. ఇందులో రాజకీయ, ఉద్యోగ, విశ్రాంత ఉద్యోగులు, ఇతర వర్గాలకు చెందిన ప్రముఖులు నివాసం ఉంటున్నారు. Fortune Infra Developers Private Limited నిబంధనలు తుంగలోకి తొక్కి వెంచి నిర్మాణం చేపట్టారు. కడ్తాల్ ప్రాంతంలో 20 పైగా చెరువులు, కుంటలు ఉండగా ఇందులో చాలా వరకు Butterfly City వెంచర్లో కనుమరుగైపోయాయని చెబుతున్నారు. అద్భుతమైన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణాలను చేపట్టామని నిర్వాహకులు ప్రచారం చేసుకొని తమ వ్యాపారం కొనసాగిస్తున్నారు. కానీ ఆ మురికిని మొత్తం పశువులు తాగే చెరువులు, కుంటల్లోకి మళ్లిస్తున్నారు. గుర్లకుంట సర్వే నెంబర్ 926లో 41.31 ఎకరాలు, కుమ్మరికుంట సర్వే నెంబర్ 798లో 4.46 ఎకరాలు, ఎలగైకుంట సర్వే నెంబర్ 823లో 4.10 ఎకరాలు, పెద్దకుంట సర్వే నెంబర్ 746లో 17.24 ఎకరాలు, దేవరచెరువు సర్వే నెంబర్ 720/1లో 13.27 ఎకరాలు ఉన్నాయని, వాటికి FTL buffer zone వ్యవస్థ ఏర్పాటు చేసి కాపాడాలని గ్రామస్తులు కోరుతున్నారు. గతంలో ఫార్చ్యూన్ బటర్ఫ్లై అరాచకాలపై స్థానికుల నుంచి గత ప్రభుత్వ హయాంలో అధికారులకు పెద్ద ఎత్తున ఫిర్యాదులు వెళ్ళాయి. గత ప్రభుత్వ అండదండలతో నిర్వాహకులపై చర్యలకు అధికారులు ఎవరూ సాహసం చేయలేకపోయారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఈ భూముల దోపిడీలు, ఇట్లాంటి చెరువుల కుంటలు కబ్జాలు ఇట్లాంటివంటే భలే ఇష్టం గత ప్రభుత్వానికి. ఏ కమాన్ కమాన్ కమాన్, ఇంకా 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 ఆక్రమించండి, ఇంకా చెరువులను పూడ్చండి, మా కమిషన్ మాకు ఇచ్చండి అని చెప్పే గత ప్రభుత్వాలు. అయితే గతేడాది డిసెంబర్ 30న ఆసిఫ్ అలీ ఖాన్ అనే వ్యక్తి ఇరిగేషన్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీకి, హైడ్రా కమిషనర్కు, రంగారెడ్డి జిల్లా కలెక్టర్, కందుకూరు ఆర్డీఓకు, తహసీల్దార్కు ఫిర్యాదు చేశారు. దీనివల్ల అసలు మొత్తం చెరువుల మనుగడకే ముప్పు వచ్చేసిందంటండి కడ్తాల్లో. రేపటి రోజున వరదలు వస్తే సంకనాగిపోతారు మీరంతా, అడ్రస్ ఉండదు మీరు. గుర్లకుంట సర్వే నెంబర్ 926లో 41.3 ఎకరాలు, గుమ్మరికుంట సర్వే నెంబర్ 798లో 4.46 ఎకరాలు, ఎలిగేకుంట సర్వే నెంబర్ 823లో 4.10 ఎకరాలు, పెద్దకుంట సర్వే నెంబర్ 746లో 17.24 ఎకరాలు, దేవరచెరువు సర్వే నెంబర్ 720/1లో 13.27 ఎకరాలు ఉండగా వాటికి సంబంధించిన FTL buffer జోన్ల విస్తీర్ణాలు చాలా వరకు అన్యక్రాంతమయ్యాయని, వాటిల్లో ఎటువంటి అనుమతులు లేకుండానే రోడ్లు నిర్మించినట్టు ఫిర్యాదు ఆరోపించారు. సర్వే నెంబర్ 790, 791 మరియు ఇతర సర్వే నెంబర్లో రైతులకు చెందిన సీలింగ్, అసైన్ భూములను సైతం తీసుకొని సుమారు 50 ఫీట్ల లోతుల్లోకి వెళ్లి మట్టిని తీసుకున్నట్లు ఫిర్యాదుదారు ఆరోపించారు.
17 జూన్ 2025 రోజు బాచిరెడ్డి సాయిరెడ్డి అనే న్యాయవాది ఇరిగేషన్ శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ మరోమారు ఫిర్యాదు చేశారు. డ్రైనేజ్ నీటిని చెరువులు, కుంటల్లోకి మళ్లించడం వల్ల వ్యవసాయ భూములు సాగుకు పనికి రాకుండా పోతున్నాయని, మూగజీవాలు సైతం ముప్పు పొంచి ఉందని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఎలిగే కుంటలో మురుగునీరు మళ్లించడం వల్ల సర్వే నెంబర్ 806/1లో గత రైతుల యొక్క పంటలు దెబ్బతిన్నట్టు ఫిర్యాదులో ప్రస్తావించారు. అయితే ఫార్చ్యూన్ Butterfly City వెంచర్ నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని అక్కడ రైతులు కోరుతున్నారు. మరి ఇప్పటికైనా చర్యలు తీసుకుంటారా? ఇప్పటికైనా చర్యలు తీసుకుంటారా? ఎవరైతే కాపాడాల్సిన అధికారులు ఉన్నారో, రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే దగ్గరుండి ఎంకరేజ్ చేస్తున్నప్పుడు మరి చర్యలు ఎవరు తీసుకుంటారు? ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, అధికారులు వాళ్ళే ఉంటున్నారు కదా. చెరువులు కుంటలు మొత్తం ఆక్రమిస్తే రేపు కామారెడ్డి ఖమ్మంకి వరద వచ్చినట్టు మీ ప్రాంతంలో వరద వస్తే గతం మొత్తం ఒక్క దెబ్బలో కొట్టుకుపోతాయి అన్నీ.